ఈరోజు చూస్తే ఏదైతే దగ్గర దగ్గర మరి ఈ నీటి సంఘాల్లో నలభై ఎనిమిది వేల మంది నీటి సంఘాల సభ్యులు టీసీల సభ్యులుగా, మరి దగ్గర దగ్గర ఆరు వేల యాభై తొమ్మిది నీటి సంఘాల అధ్యక్షులు, ఆరు వేల యాభై తొమ్మిది నీటి సంఘాల ఉపాధ్యక్షులు, రెండు వందల అరవై ఏడు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు, రెండు వందల అరవై ఏడు మంది డిస్ట్రిబ్యూటరీ కమిటీ వైస్ చైర్మన్లు, అదేవిధంగా యాభై ఎనిమిది మంది ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు, యాభై ఎనిమిది మంది ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్లు. అంటే దగ్గర దగ్గర అరవై వేల మంది ఈవేళ ఈ సాగునీటి సంఘాల ద్వారా ఆ రైతులకు ప్రాతినిధ్యం ఈరోజు మరి chandrababu నాయుడు గారు ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కల్పించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ రకంగా జరిగినటువంటి ఎన్నికల్లో, ఎందుకంటే మొన్ననే మనం చూసాం ఏదైతే andhrapradesh రాష్ట్రంలో జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి telugudesam janasena bjp కూటమికి నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ప్రజలు ఆ రోజు గెలిపిస్తే, ఈరోజు andhrapradesh రాష్ట్రంలో జరిగినటువంటి సాగునీటి సంఘాల ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో మరి ఈరోజు ఈ యొక్క కూటమి అభ్యర్థులకి మద్దతు నిలిపినందుకు మరి యొక్క రైతాంగానికి కూడా మరి ఈరోజు ఆ ధన్యవాదాలు కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఏకపక్షంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం అంతా కూడా ఏకపక్షంగా telugudesam janasena bjp ఎన్డీఏ కూటమి వైపు ఉన్నాయి, ప్రజలందరూ కూడా ఉన్నారు, రైతులందరూ కూడా ఉన్నారనే దానికి ఈ యొక్క సాగునీటి సంఘాలు జరిగినటువంటి ఎన్నికలే ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.